ఫిబ్రవరి 7న ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ నాయకత్వంలో హైదరాబాద్లో జరిగే లక్ష డప్పులు వేల గొంతుకల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాదిగ సంఘాల జేఏసీ నాయకులు కోరారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ఈ నెల 5న నల్గొండ పట్టణంలో సంఘీభావ ర్యాలీ నిర్వహిస్తామని తెలిపారు. లక్ష డప్పులు వేల గొంతుకల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ ఆదివారం నల్గొండ పట్టణంలోని గొల్లగూడలో మాదిగ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిబ్రవరి 7న జరిగే లక్ష డప్పులు వేల గొంతుకల కార్యక్రమానికి సంఘీభావంగా ఫిబ్రవరి 5న బొర్ర సుధాకర్ సారథ్యంలో నల్గొండ పట్టణంలో ర్యాలీ నిర్వహించడం జరుగుతుందని, ఈ ర్యాలీకి మాదిగలు పెద్ద సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. రిజర్వేషన్ల వర్గీకరణపై సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఇచ్చిన మాటకు కట్టుబడి తక్షణమే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చేపట్టాలని డిమాండ్ చేశారు. రిజర్వేషన్లు వర్గీకరణ చేపడితే విజయోత్సవ డప్పు, లేకపోతే చావు డప్పు మోగిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాదిగ సంఘాల జేఏసీ రాష్ట్ర convener Perika Karan Jayaraj, chairman Kattula Jagan Kumar, vice chairman Kattula Tulasidas, MRPS జిల్లా ప్రధాన కార్యదర్శి కత్తుల సన్ని, జేఏసీ పట్టణ కార్యదర్శి బుర్రిస్వామి, తలకొప్పుల గిరి, చిన్నకృష్ణ, కత్తుల రాంబాబు, బోయ శివ, కత్తుల పూర్ణ, యశ్వంత్, వంటపాక సైదులు, యాదయ్య, కత్తుల పరమేశ, కత్తుల మున్నా, కత్తుల వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ వర్గీకరణ మరి సుప్రీంకోర్టులో వచ్చిన తీర్పుని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చిన తీర్పు వెంటనే వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నాం. అన్ని రాష్ట్రాలకు ఉంటే ముందే తెలంగాణలో మరి వర్గీకరణ అమలు చేస్తామని, ఉద్యోగాల్లో ఆర్డినెన్స్ తీస్తామని, మరి ఇప్పటి వరకు ఆర్డినెన్స్ తీయకుండా డిఎస్సి పోస్టులు ఫిలప్ చేసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు గ్రూప్ 1, గ్రూప్ 2 మరి ఉద్యోగ నియామకాలు ఉన్నాయి. ఇప్పటికైనా ఆర్డినెన్స్ తీయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి తీర్పు వచ్చిన తర్వాత ఇప్పుడు 5 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు వర్గీకరణ చేయకుండా మరి తాత్సారం చేస్తూ ఉన్నారు. అందుకు నిరసనగా 7వ తారీఖున లక్షల డప్పులు వేల గొంతులు కార్యక్రమాన్ని మందకృష్ణ మాదిగ తీసుకోవడం జరిగింది. దానికి మద్దతుగా నల్లగొండ జేఏసీ తరఫున మేము 5వ తారీఖున నల్లగొండ జిల్లా కేంద్రం అంబేద్కర్ భవన్ నుంచి ర్యాలీ చేపడతా ఉన్నాం. మరి డప్పుల చప్పుళ్లతో ప్రదర్శనతో మరి 500 మందితో ర్యాలీ చేపడతా ఉన్నాం. దీనికి అందరూ రావాలని మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రతి పల్లె నుండి, ప్రతి వాడ నుండి, ప్రతి మాదిగా డప్పు సంకకేసుకొని మరి వర్గీకరణ సాధనకై రిజర్వేషన్ సాధించుకోవడానికి హైదరాబాద్ బహిరంగ సభకు అధిక సంఖ్యలో వచ్చి విజయవంతం చేయవలసిందిగా పిలుపునిస్తూ ఉన్నాం.
కోర్టు తీర్మానం రాగానే వర్గీకరణ గురించి ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు తీర్మానం రాగానే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తొందర స్పందించి నేనే ఈ ఫస్ట్ నేను చేస్తా అని చెప్పిండు. అది అసెంబ్లీలో చట్టం చేయాలి. ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థాగత ఎన్నికలు ఎంపీటీసీ, జెడ్పీటీసీలలో కూడా మాకు రిజర్వేషన్ అది అమలైన తర్వాతనే ఇది ఈ ఎలక్షన్స్ పెట్టాలి. ఆ లెక్కలనే మాకు రిజర్వేషన్ కావాలి. ఇప్పుడు 7వ తారీఖు రోజు హైదరాబాద్లో జరిగే 1,00,000 డప్పులు వేల గొంతుల కార్యక్రమానికి ఎంఆర్పిఎస్ వర్గీకరణకు సమర్థించిన వాళ్ళకేమో స్వాగత డప్పు, సమర్థించనోనికి మాకు వ్యతిరేకించిన ఏమో సావు డప్పు అనుకోవాలి. ఇది నల్లగొండ టౌన్లో ఉన్న అన్ని మాదిగ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున 5వ తారీఖు రోజు కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రాం జరుగుతుంది. పెద్ద ర్యాలీ ఉంది. అంబేద్కర్ భవన్ కానించి మొదలు పెడితే జగజ్జీవన్ రావు స్టాచ్యూ, క్లాక్ టవర్ మీదుగా అంబేద్కర్ bhaskar talkies దాకా పెద్ద ఎత్తున ర్యాలీ ఉంది. 7వ తారీఖు నాడు సక్సెస్ చేసేందుకు 5వ తారీఖు నాడు అందరు పెద్ద ఎత్తున ఇక్కడ జరగాలని కోరుకుంటున్నాం.
ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని వెంటనే అమలు చేయాలనే ఈ యొక్క ప్రభుత్వాన్ని మా యొక్క మాదిగ సంఘాల జేఏసీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాము. దానిలో భాగంగా వర్గీకరణని ఇంప్లిమెంట్ చేసే భాగంగా 7వ తారీఖు నాడు పద్మశ్రీ మందకృష్ణ గారి సారథ్యంలో 1000 గొంతులు 1,00,000 డప్పుల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అట్టి కార్యక్రమం విజయవంతం కోసము ఈరోజు నల్లగొండ పట్టణంలో ప్రతి వార్డులో సంఘీభావ ర్యాలీలు చేస్తూ 7వ తారీఖు నాడు ప్రతి మాదిగ బంధువు, ప్రతి మాదిగ బిడ్డ అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మాదిగ జేఏసీ తరపు నుంచి మేము ప్రతి మాదిగ బిడ్డను విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ దానిలో భాగంగా ఈరోజు గొల్లగూడలో మాదిగ బంధువులు, మాదిగ జాతి బిడ్డల సారథ్యంలో ఈ సంఘీభావ డప్పు ర్యాలీని నిర్వహించడం జరుగుతుంది ఇప్పుడు ప్రస్తుతము. మరియు 7వ తారీఖు ర్యాలీని విజయవంతం కోసము నల్లగొండ పట్టణంలో 5వ తారీఖు నాడు స్థానిక అంబేద్కర్ జగజ్జీవనరాం భవనము నుండి 3 గంటలకు ఈ సంఘీభావ ర్యాలీ దాదాపు 500 డప్పులతోటి మరి మాదిగ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది.
42వ వార్డు నుంచి మా కమ్యూనిటీ హాల్ ఎస్సీ వాడకట్టు మొత్తం నుంచి మాదిగ వర్గీకరణ ABCD కొరకు మద్దతు తెలుపుతూ హైదరాబాద్కి బయలుదేరడం జరుగుతుంది. మేము బీసీ సంఘాల అందరి తరఫున కూడా ABCD వర్గీకరణ కావాలని కోరుకుంటూ వీరందరికీ మద్దతు తెలుపుతున్నాం.